కాలం ఎవరికీ దొరకదు, కాలాన్ని ఎవరూ చేజిక్కించుకోలేరు. కానీ నంద్యాల ప్రజలకు తెలియదు, కాలాన్ని సైతం శాపించే ఒక యోధుడు నంద్యాలలో జన్మిస్తాడని, కారణ జన్ముడు జన్మించే సమయం ఆసన్నమైందని. 1980 సెప్టెంబర్ 4వ తేదీన దివి నుంచి నేలకు ఓ మెరుపు కులమతాలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకున్నారు. NMD ఫారూక్కి మూడవ కుమారుడు NMD ఫిరోజ్ ఓ యోధుడిలా జన్మించాడు. తన రాక నష్టం కుటుంబానికే కాదు, పట్టణానికి కూడా సంబరాలను తెచ్చింది. అప్పుడు ఎవరు ఊహించలేదు తెలుగుదేశం పార్టీకి నంద్యాలలో రాబోయే రోజులలో ఊపిరి అందించే వ్యక్తి ఇతనేనని. ఫిరోజ్ పుట్టకతోనే ఫారూక్ రాజకీయ అరంగేట్రం ప్రారంభించి ఓటమి ఎరుకని మహారాజుల ముందుకు దూసుకుపోతున్న ఫారూక్కి 2024లో ఓటమి పాలయ్యారు. ఉన్నత స్థాయి చదువులు చదువుతున్న ఫిరోజ్ తండ్రికి ఆసరగా నిలబడ్డాడు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల మీద ప్రేమ, పెద్దల పట్ల గౌరవం, పుట్టుకతోనే విశ్వసనీయత, స్వార్థం లేని రాజకీయాలకు దగ్గరయ్యాడు. ప్రజలకు సేవ చేసే గుణం, నలుగురిని హక్కున చేర్చుకునే తత్వంతో ముందుకు సాగాడు. 2009 మరియు 2014లో ఎంపీగా పోటీ చేసి ఫారూక్ ఓటమి పాలయ్యారు. 2017వ సంవత్సరం ఎమ్మెల్సీ మరియు శాసన మండలి చైర్మన్గా, మైనార్టీ, వైద్య విద్యాశాఖ మంత్రిగా ఎన్నో బాధ్యతలను స్వీకరించారు. తన తండ్రి NMD ఫారూక్ ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఫిరోజ్ మాత్రం ప్రజలతో కలిసి నడిచేవాడు. 2004లో ఓటమి పాలైన తెలుగుదేశం పార్టీ నంద్యాలలో కోలుకోవడం కష్టమని రాజకీయ పెద్దలు భావించారు. 2018 ఉప ఎన్నికలు రావడంతో రాష్ట్రంలో అప్పటికే అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే పదవిని వేరే వారికి ఇవ్వడం జరిగింది. కానీ గెలిచిన సంవత్సరానికి 2019లో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది. 151 సీట్లతో అధికారాన్ని చేగించుకున్న వైసీపీకి ఎదురుగా ఎవరూ నిలబడలేరు. ఫారూక్కి నా అనుకున్న వారు సైతం మోసం చేశారు. నంద్యాలలో NMD పని అయిపోయింది అన్నారు. ఫారూక్ రాజకీయంగా కోలుకోవడం కష్టమన్నారు. పార్టీ అధికారంలో లేకున్నా కరోనా సమయంలో ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ఉన్నాడు ఫిరోజ్.
2024లో తన తండ్రికి ఎలాగైనా ఎమ్మెల్యే సీటు దక్కేలా చూడాలని ఆశించారు, పోరాడారు, గెలిచాడు ఫిరోజ్. నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఫారూక్కి అన్ని విధాలుగా తోడుగా ఉంటూ ఊరువాడ, పల్లె, కులమతాలకు అతీతంగా అందర్నీ వెళ్ళి కలిశాడు. ఫిరోజ్ వైసీపీని ఢీ కొట్టడం నీ వల్ల కాదు అన్నారు. బాధపడలేదు. నా అనుకున్న వారు ఎదురు తిరిగారు. కృంగిపోలేదు. ఒక్కడే నిలబడ్డాడు. దేవుడిపై నమ్మకముంచి తల్లిదండ్రుల మీద ఆశీస్సులతో చాయ్పై చర్చ అంటూ తనదైన శైలిలో ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఫిరోజ్. అటు కుటుంబాన్ని ఇటు ప్రజలను చూసుకుంటూ తన అడుగుల్ని ముందుకు వేశాడు. 2004లో ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ 2024లో స్వచ్ఛందంగా నంద్యాల నందు విజయకేతనం ఎగురవేశారు. ఫారూక్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి కారణం NMD ఫిరోజ్ అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. గెలిచిన వెంటనే ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా యుద్ధం గెలిచిన వీరుడిగా చరిత్రలో కాదు, తన పేరు మీద చరిత్ర సృష్టించాడు NMD ఫిరోజ్. NMD ఫిరోజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
కడుపులో దాచుకున్న జీవనది కొండలు కోనలు అడ్డమై తగిలినా బండరాతిలోయలే నిలువున చీల్చిన.